ఈరోజు ఇరవై ఒకటవ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. సీసీ డ్రైన్స్, అదేవిధంగా సీసీ రోడ్స్, కొన్ని చోట్ల కల్వర్ట్స్ కూడా వేసుకోవడం జరిగింది. వేసుకోవడానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా కోటి తొంభై ఒక్క లక్షల రూపాయల వర్క్ ఈ రోజుకి ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. Krishnababu colony and Shashank Goyal colony and Bhanuprasad colony, Abdul Kalam Nagar zero line, Krishnababu colony zero line, ఈ నాలుగు ఏరియాల్లో కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకుని వర్క్స్ ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇవి గడిచిన ఐదేళ్ల నుంచి కూడా కనీసం ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ యొక్క ఏరియాస్ని చూసిన పాపాన పోలేదు. ఎక్కడ కూడా డ్రైన్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి లేని పరిస్థితి. ఈ యొక్క స్లమ్ స్లమ్ లాగా వదిలేయడమే తప్ప దీనికి ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేకుండా చేసిన పరిస్థితులు మనం చూస్తూ వచ్చాము. నాలుగు నెలల క్రితం డివిజన్ పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ స్థానికంగా ప్రజలను ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని చూసి దీనికోసం అనేసి అన్ని వర్క్స్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈరోజు దాదాపుగా కోటి తొంభై ఒక్క లక్షలు కేవలం ఈ యొక్క డివిజన్లోనే వర్క్స్ జరిగిపోతూ ఉన్నాయి. ప్రజలందరికీ కూడా ఇంకా ఇంకా ఎన్నో సమస్యలు ఈ డివిజన్లో ఉన్నాయి. పందుల సమస్య చాలా ఉంటుంది అంటున్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్లు లేక చెత్త తీసేవాళ్ళు, డ్రైన్స్ తీసేవాళ్ళు కూడా ఎప్పుడు ఈ యొక్క డివిజన్కి రాని పరిస్థితి కనపడుతూ ఉంది. ఎన్నో రకాలైన అనారోగ్యాలకు కూడా ఈ యొక్క డివిజన్ నెలవుగా ఉండిపోతూ వస్తుంది. మంచినీటి సమస్య కూడా ఈ మధ్య కాలంలో ఎదుర్కొన్నారు. దాన్ని రీసెంట్ గానే పరిష్కరించడం జరిగింది. ఇలా పూర్తిగా ఈ యొక్క డివిజన్ని వదిలేసిన పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరించుకొని అన్ని వర్క్స్ మీద దృష్టి పెట్టి ఇక్కడ వర్క్స్ చేయించడం జరుగుతూ ఉంది. నన్నయ్య గారు డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ప్రతి ఒక్క పనిని పర్యవేక్షిస్తూ ఈ యొక్క పనుల్ని త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కార్పొరేటర్ కాండ్రగుంట గురవయ్య. గత గత కొంతకాలంగా మామూలుగా సీసీ రోడ్లు లేని కృష్ణబాబు కాలనీ నలభై రెండు రోడ్లు వేయించడం జరిగింది. దానికి తోడు మళ్ళీ మూడో లైన్లో ఇప్పుడు సిమెంట్ కాలువ, సిమెంట్ రోడ్డు కట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు రావడం జరిగింది, వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే విధంగా భానుప్రసాద్ కాలనీ సీసీ రోడ్డు నలభై ఒక్క నలభై ఒక్క లక్ష, శివచంద్ర గోయల్ కాలనీ యాభై లక్షలు, భానుప్రసాద్ కాలనీ యాభై లక్షలు, కృష్ణబాబు కాలనీ యాభై లక్షలు, అబ్దుల్ కలాం నగర్ యాభై లక్షలు. ఇవి మొత్తం కూడా కోటి తొంభై ఒక్క లక్ష శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఇంతకుముందు నేను కార్పొరేటర్ ఉండగా దాదాపు కృష్ణబాబు కాలనీకి సంబంధించి నలభై రెండు రోడ్లు కూడా మట్టి రోడ్లే. అవి మొత్తం కూడా నలభై రెండు రోడ్లకు సంబంధించి నలభై రెండు రోడ్లు వేయడం జరిగింది. దాదాపు మన ఇరవై ఒకటో వార్డుకి సంబంధించి.